రైతు భరోసాకు సంబంధించి rythu bharosa కోసం తనిఖీలు రెవెన్యూ వ్యవసాయ శాఖలు కలిసి క్షేత్రస్థాయిలో చేపట్టాలి. ఏఈఓలు, ఎంఏఓలు, పంచాయతీ కార్యదర్శులు, విఎల్ఓలు తనిఖీ పూర్తి చేయాలి. డిజిటల్ రికార్డుల నిర్వహణ బాధ్యత కింద స్థాయి స్థాయికి అంటే సిబ్బందికి అప్పగింత. సాగులో ఉన్న భూమికి మాత్రమే భరోసా, రైతులు డిక్లరేషన్ ఇవ్వాల్సిందే. కేబినెట్ నిర్ణయం మేరకు ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపులదారులకు కూడా కట్. ప్రభుత్వానికి కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సులు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఆరు వేలు, ఐదు వేలు చొప్పున ఇస్తే పడే భారంపై కూడా అంచనాలు.
కడిగేసి క్లీన్ చేసి తాళం వేసేస్తాను మరి.
వానాకాలంలో అరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది దాదాపు అరవై ఏడు లక్షల మందికి, యాసంగిలో దాదాపు నలభై లక్షల మందికి పథకం వర్తించే అవకాశం. పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు వానాకాలంలో, ఆరు వేల తొంభై ఐదు కోట్లు యాసంగిలో అవసరం అవుతాయని అంచనాలు.
మనం ఇప్పుడు తాగేయాలి.
ఇక మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏం సిఫార్సు చేసిందంటే కమిటీ పంటలు పండించే భూములకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలి. తోటలు పెంచే భూములకు వానాకాలం లేదా యాసంగిలో ఒక సీజన్లో మాత్రమే సాయం ఇవ్వాలి. ఏ భూమికి కూడా ఏడాదికి రెండుసార్లు మించి సాయం అందించకూడదు. ప్రతి సీజన్కు ముందు రైతులు సాగు ధృవీకరణ పంట ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ పోర్టల్లో లేదా మొబైల్ యాప్లో లేదా ప్రజా పాలనా కేంద్రాల్లో రైతులు ఇచ్చే ఈ ధృవీకరణను శాటిలైట్ క్షేత్రస్థాయి పరిశీలన ఆధారంగా నిర్ధారించాలి.
పట్టీలు తీసుకుంటాడా?
ఈ ఏడాది యాసంగి సీజన్లో పంటల సాగును శాటిలైట్ చిత్రాల ద్వారా నిక్షిప్తం చేయాలి.
నడిపోతా పట్టించుకోండి.
రాష్ట్రంలో పంటల సాగు పరిస్థితిని తెలుసుకోవడంతో పాటు డిజిటల్ రికార్డులను అప్డేట్ చేసేందుకు క్షేత్రస్థాయిలో వ్యవసాయ విస్తరణ అధికారులు, మండల వ్యవసాయ అధికారులు, గ్రామ పంచాయతీలు, పంచాయతీల కార్యదర్శులు, పలు శాఖలకు చెందిన గ్రామస్థాయి అధికారులతో క్షేత్రస్థాయి తనిఖీలు చేయాలి. సాగు యోగ్యం కాని భూములను గుర్తించాలి. కొండలు, రోడ్లు, రాళ్ళు ఉండే భూములు, భౌగోళికంగా సాగుకు అనర్హమైన భూములను గుర్తించాలి. ఆర్ఓఆర్ డేటాతో వ్యవసాయ భూములుగా ఉండి నివాస, పారిశ్రామిక, వాణిజ్య అవసరాలకు వినియోగిస్తున్న భూములు కూడా వేరు చేయాలి. రెవెన్యూ, వ్యవసాయ శాఖలు సంయుక్తంగా క్షేత్రస్థాయిలో ఈ విధంగా తనిఖీలు అయితే చేపట్టి భౌగోళికంగా అక్కడ వ్యవసాయానికి పనికిరాని భూములకు, వ్యర్థాయతర అంటే వ్యవసాయేతర అవసరాలకు తగిన మార్పిడి చేసిన భూములు కూడా గుర్తించాలి. వాటి కూడా rythu bharosa ఇవ్వకూడదు. మాజీ, తాజా ప్రజాప్రతినిధులకు, వారి కుటుంబాలకు, IT చెల్లింపులదారులకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, కుటుంబాలకు ఈ పథకం అయితే వర్తింపజేయకూడదు. వీటిని గుర్తించేందుకు ఆహార భద్రతా కార్డులు రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కులగణన ప్రాతిపదికగా తీసుకోవాలి. అయితే ఈ మినహాయింపును రాష్ట్ర మంత్రివర్గం మేరకు అయితే వర్తింపజేయాలి. సో చూసారు కదా, ఇవన్నీ మినహాయింపులు అన్నమాట రైతు భరోసాకు సంబంధించి తనిఖీలు. rythu bharosa కోసం తనిఖీలు అయితే స్టార్ట్ అయినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.